రామ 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 ఉయ్యాలో, ఆ సీనుగాన్ని చూడే ఉయ్యాలో.
వాన్నేం చూడాలి ఉయ్యాలో, ముసలోడయ్యిండు ఉయ్యాలో.
అట్లగాదే పోషి ఉయ్యాలో, ఆ పక్కదాన్ని చూడే ఉయ్యాలో.
వాణ్ణి చూస్తాంది ఉయ్యాలో, వాణ్ణి ముత్తదిగా ఉయ్యాలో.
ముసలాళ్ళకి దసరా పండుగ అని విన్నా గానీ ఇదే ఫస్ట్ టైం బతుకమ్మ పండుగ చూస్తాననే.
ఏ బుజ్జి, ఏం మాట్లాడతానవే? చిన్నంతరం లేదు, పెద్దంతరం లేదా?
ఆ ఆడోళ్ళ మధ్యలో అన్నప్పుడు లేనిది ఇప్పుడే వస్తుందా రేషం బాగా ముసలోనికి?
నేనైతే ఏం మాట్లాడతాను? ముసలోడు గిసలోడు అంటాను, నా దోస్త ఆయనే.
అబ్బో దోస్తు చూస్తానంటే నీ దోస్తు కథలు.
దోస్తు సూతానంతి నీ దోస్తు కథలు.
వాళ్ళతో మనకేందో ఆడదాం పట్టు.
రామ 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 ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో.
ఊరిని అక్క, ఓ మా డాడీ కాదే, మా డాడీ నాటితోనే కుడతాడు. ఊరు బిట్టు.
మల్లెల తోడ వియ్యాలో.